Welcome to my channel Telugu funny old.
సుందరకాండము వాల్మీకి రామాయణంలోని 5వ భాగం. ఇందులో హనుమంతుని కథ ప్రధానంగా ఉంటుంది. సుందరకాండంలో హనుమంతుడు సీతమ్మను వెతకడం, రావణుడితో యుద్ధం చేయడం, లంకను దహనం చేయడం వంటి సంఘటనలు జరుగుతాయి. ఇది హనుమంతుని శౌర్యం, భక్తి, బుద్ధి, శక్తిని ప్రదర్శించే భాగం. సుందరకాండ రామాయణంలోని హనుమంతుని భక్తి, ధైర్యం, మేధస్సును అత్యంత ప్రశంసిస్తాయి. సీతాదేవి యొక్క కఠినతరమైన పరిస్థితుల్లో ఆమెకు ధైర్యాన్ని ఇచ్చిన హనుమంతుడు మనం కష్టాలను అధిగమించడానికి ఎంతటి స్ఫూర్తిని అందిస్తాడో తెలిపే భాగం. హనుమంతుని కథ ధైర్యం, పట్టుదల, కర్తవ్యాన్ని మనకు నేర్పిస్తుంది. సీతాదేవి యొక్క భక్తి, రాముని ప్రీతిని మనకి సత్యం మరియు ప్రేమలో ఉన్న విలువలను తెలియజేస్తుంది. ఈ సుందరకాండను పఠించడం వల్ల భక్తులకు ధైర్యం, పట్టుదల, భక్తి విలువలను అందిస్తుంది. సుందరకాండను సర్వప్రియంగా చూసినందున దీనిని విపులంగా తెలుగులో వివరిస్తున్నాను. సుందరకాండము. సుగ్రీవుడు హనుమంతుడికి సీతాదేవి ఆచూకీ తెలుసుకోవాలని ఆదేశిస్తాడు. హనుమంతుడు తన కర్తవ్యాన్ని గ్రహించి సీతాదేవిని కనుగొనాలని నిర్ణయిస్తాడు. సీతాదేవి గురించి సమాచారాన్ని పొందడానికి లక్ష్మణుడు ఇచ్చిన చిన్ని ఉంగరం అతనితో తీసుకువెళ్లుతాడు. హనుమంతుడు సముద్రం వద్దకు చేరుకొని దాన్ని దాటేందుకు సన్నద్ధం అవుతాడు. ఎలాంటి అడ్డంకులు తన ముందుకు వచ్చినా తన శక్తిని వినియోగించి వాటిని అధిగమిస్తాడు. సముద్రంలో ఉండే సురస అనే నాగిని అతన్ని తనకు భోజనం చేయమని కోరుతుంది. కాని హనుమంతుడు తన బుద్ధితో ఆమెను తృప్తిపరుస్తాడు. ఆపై సింహిక అనే రాక్షసి అతన్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. కానీ హనుమంతుడు ఆమెను ఓడిస్తాడు. చివరకు హనుమంతుడు సముద్రాన్ని విజయవంతంగా దాటతాడు. సముద్రాన్ని దాటిన తర్వాత హనుమంతుడు లంకలో ప్రవేశించడానికి సిద్ధమవుతాడు. లంకా నగరానికి చేరుకుని లంకను రాక్షస రాజు రావణుడు ఎంత గొప్పగా కట్టాడో చూస్తాడు. తనలోని జిజ్ఞాసతో లంకకు సంబంధించిన అన్ని వివరాలను గమనిస్తాడు. నగరానికి కావలసినదిగా ఉండే లంకిని అనే దుర్గాన్ని అధిగమించడానికి ఆమెను ఓడించి ఆమె ఆశీర్వాదం పొందుతాడు. హనుమంతుడు రాక్షస రాజవారి పల్లకిని, రావణుడి మహామందిరాలను పరిశీలిస్తాడు. కాని అతనికి అక్కడ సీతాదేవి కనిపించదు. ఆపై సీతమ్మను వెతుకుతూ ఆశోకవనంలో ప్రవేశిస్తాడు. సీతాదేవి రావణుని ఆక్రోశంలో తన పతివ్రత ధర్మాన్ని నిలబెట్టుకుంటూ దుఃఖిస్తూ ఉంటుందని గమనిస్తాడు. ఆశోకవనంలో సీతమ్మను కనుగొన్న హనుమంతుడు ఆనందం పొందుతాడు. ఆమెకు రాముని పేరు చెప్పి ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తాడు. హనుమంతుడు సీతకు రాముని సందేశాన్ని అందించి ఆమెకు రాముడు ఇచ్చిన ఉంగరాన్ని చూపుతాడు. సీతాదేవి హనుమంతుని మాటలు విని సంతోషం పొందుతుంది. తన భర్త రాముడు త్వరలో రావడంతో ఆమె మనసులో ఉన్న భయం తగ్గిపోతుంది. హనుమంతుడికి సీతమ్మ ఒక చూడామణిని ఇవ్వడం ద్వారా రాముని ఆత్మను దృఢంగా నమ్ముతుంది. హనుమంతుడు సీతాదేవిని దర్శించిన తర్వాత రావణుడి సైన్యాన్ని ఢీకొడతాడు. రావణుడి పుత్రుడు అక్షకుమారుడు అతన్ని అడ్డుకోవడానికి వచ్చి హనుమంతుడితో యుద్ధం చేస్తాడు. అయితే హనుమంతుడు అక్షకుమారుడిని పిడికిలితో హతమార్చి రావణుడి సైన్యాన్ని ఓడిస్తాడు. అనంతరం రావణుడు హనుమంతుని పట్టుకోవాలని ఆజ్ఞాపిస్తాడు. రావణుడి కుమారుడు ఇంద్రజిత్ హనుమంతుడిని బ్రహ్మాస్త్రంతో పట్టుకుని రావణుడి వద్దకు తీసుకువస్తాడు. రావణుడు హనుమంతుడి ధైర్యాన్ని మెచ్చుకొని అతన్ని మృత్యుదండన చేయాలనుకుంటాడు. కాని విభీషణుడు దూతలను చంపడం పాపమని చెప్పి అడ్డుకుంటాడు. రావణుడు హనుమంతుడికి శిక్షగా అతని తోకకు నిప్పు పెట్టాలని ఆదేశిస్తాడు. హనుమంతుడు తన తోకకు నిప్పు పెట్టించి తన శక్తితో లంక నగరాన్ని తగులబెట్టేస్తాడు. లంకను పూర్తిగా ధ్వంసం చేసిన తర్వాత హనుమంతుడు ఆ సూర్యకిరణాలతో లంకను దహనం చేయడం ద్వారా రాక్షసులకు కటకటాల బెడద చూపిస్తాడు. లంకను దహనం చేసిన తర్వాత హనుమంతుడు సీతాదేవితో మరలా మాట్లాడతాడు. సీతమ్మ రాముడికి చూపించడానికి ఒక చూడామణిని హనుమంతుడికి ఇస్తుంది. హనుమంతుడు తిరిగి సముద్రాన్ని దాటి కిష్కిందకు చేరతాడు. హనుమంతుడు రాముని వద్దకు చేరి సీతాదేవి ఆచూకీని తెలియజేస్తాడు. ఆమె చెప్పిన మాటలను, దుర్గతిని వివరిస్తాడు. సీతాదేవి రాముని గురించి ఎంతటి ప్రేమతో ఉందో తెలియజేస్తాడు. హనుమంతుడు సీతాదేవి పంపిన చూడామణిని రాముడికి అందిస్తాడు. రాముడు అది చూసి ఎంతో సంతోషించడంతో పాటు సీతమ్మపై రావణుడు చూపిస్తున్న బాధలను తెలుసుకొని దుఃఖిస్తాడు. రాముడు సీతమ్మను కాపాడడానికి రావణునిపై యుద్ధం చేయడానికి సిద్ధమవుతాడు. వానరులు రాముని ఆజ్ఞను అంగీకరించి యుద్ధానికి సిద్ధమవుతారు. సుగ్రీవుడు, హనుమంతుడు మరియు ఇతర వానరులు లంకపై దాడి చేసేందుకు సన్నద్ధం అవుతారు. ఈ విధంగా సుందరకాండను ముగించబడుతుంది. ఈ సుందరకాండను పఠించడం వల్ల భక్తులకు ధైర్యం, పట్టుదల, భక్తి విలువలను అందిస్తుంది.